గుంటూరు రూరల్ జిల్లా తురకపాలెంలో గ్రామస్తుల అకాల మరణాలపై ఎంక్వైరీ మొదలుపెట్టారు. శ్రీ బయో అస్థెటిక్స్ కంపెనీ ఆధ్వర్యంలో శాంపిల్స్ సేకరించారు. గ్రామంలోని బోర్ వాటర్, చెరువు నీటి శాంపిల్స్ సేకరించి పరీక్షల కోసం హైదరాబాద్కు పంపించారు. రెండు రోజుల్లో ల్యాబ్ రిపోర్టులు రానున్నట్లు అధికారులు తెలిపారు. మట్టిలో ఏదైనా మనుషులకు హాని చేసే బ్యాక్టీరియా ఉంటే ల్యాబ్ రిపోర్టు రాగానే వాటిని నియంత్రించేందుకు చర్యలు తీసుకోవచ్చన్నారు.
డేస్లో మొత్తం రిపోర్ట్ తీసుకొని కలెక్టర్ గారికి మేము రిఫరెన్స్ ఇస్తాం.
కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ soil sample and water testing కోసం సాయిల్ శాంపిల్స్ కలెక్ట్ చేయడానికి వచ్చాము. సో ఆఫ్టర్ కలెక్షన్ ఈ శాంపిల్స్ అన్ని కూడా ల్యాబొరేటరీలో microbial isolation and metagenomic studies అని కూడా ఉంటాయి. అంటే ఐసోలేషన్లో మనకి ఏదైతే వస్తుందో ఆ స్టడీని ఫస్ట్ సాయిల్ని కూడా సాయిల్ మెటాజినోమిక్ స్టడీస్ అనేసి అంటారు. సో దాని ద్వారా మనకి దీంట్లో ఏ బ్యాక్టీరియా వల్ల ఏ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా లేదా అనేది కూడా తెలుస్తుంది మనకి. దాంట్లో ఉన్న ఏదైతే ఉందో హానికరమైనది ఏదైనా ఉందో దాన్ని కంట్రోల్ చేయడానికి అనేసి మనకు బయో కంట్రోల్ ఏజెంట్గా మేమేంది మా కంపెనీ ఏమి అంటే మీకు ఉపయోగకర బ్యాక్టీరియాలన్నీ పెంచడము, వాటిని సాయిల్ అప్లికేషన్స్ చేయడం అలాంటివి ఉంటాయి. సో ఇట్లాంటి ఏదైనా హానికరమైన బ్యాక్టీరియాలు ఉంటే దాన్ని స్టడీస్ చేశాక బయో కంట్రోల్ ఏజెంట్స్ అనేసి మైక్రోబియల్స్ని వాడి ఏదైతే హానికరమైన ఉందో తగ్గించడానికి ట్రై చేస్తాం అన్నట్టు. అప్పుడు అది సేఫ్గా మారిపోతుంది.
అసలు ఏం జరిగింది?